రావికమతం మండలం కేంద్రంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ముందస్తు సమాచారం మేరకు ధనుంజయ్ సిబ్బందితో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక ద్విచక్ర వాహనంపై ఇద్దరు వ్యక్తులు 15 కిలోల గంజాయితో వెళ్తుండగా వారిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలించినట్లుగా కొత్తకోట సర్కిల్ ఇన్స్పెక్టర్ అప్పలనాయుడు తెలిపారు. ముద్దాయిలిద్దరూ సంధ్యాలకు చెందిన వారిగా తెలిపారు. వారు అరకు ఒరిస్సా బోర్డర్లో గంజాయిని కొనుగోలు చేసి అక్కడి నుంచి బుచ్చయ్యపేట మండలం వడ్డాది మీదుగా వెళ్తుండగా వారిని రావికమతంతో పట్టుకున్నట్లుగా తెలిపారు. రెండు బ్యాగులతో కూడిన 10 ప్యాకెట్ల గంజాయిని స్వాధీనపరుచుకున్నట్లు తెలిపారు.
Good evening all of you. ఈరోజు ఎస్ఐ రావికమతం ధనుంజయరావుకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం మేరకు రావికమతం మన ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఎస్ఐ గారు, అదేవిధంగా వాళ్ళ స్టాఫ్, అదేవిధంగా మధ్యవర్తులు కలిసి వెళ్ళి వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు ఒక మోటార్ సైకిల్ మీద చోడవరం సైడ్ నుంచి, వడ్డాది సైడ్ నుంచి నర్సీపట్నం వెళ్తుంది. అక్కడ మోటార్ సైకిల్ ఆపి చెక్ చేయడం జరిగింది. చెక్ చేసేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రెండు బ్యాగులను, 10 ప్యాకెట్లు ఉన్నాయి. 10 ప్యాకెట్లు 15 కేజీల గాంజాయిని మనం వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ గాంజా రవాణాకు ఉపయోగించినటువంటి ఆయన తాలూకా motor cycle RF15 motor cycle కూడా సీజ్ చేయడం జరిగింది. ఇదేమో వాళ్ళు మనకి ఒరిస్సాలో, ఒరిస్సా బార్డర్, మన అరకుకి బార్డర్ ఒరిస్సాలో ఉన్న విలేజ్ల నుంచి ఇది తీసుకొస్తాం. ఇక్కడ నుంచి వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ నంద్యాలలో ఒక చిన్న చిన్న ప్యాకెట్స్ కింద తయారు చేసి వాటిని అక్కడ లాభాపేక్షతో అక్కడ అమ్ముతారు. మనకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం ప్రకారంగా ఈరోజు వాళ్ళని పట్టుకోవడం జరిగింది.